115వ కీర్తన మొదటి 3 వచనాలు చదువుదాం. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపాసత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక. వారి దేవుడేడి అని అన్యజనులెందుకు చెప్పుకుందురు? మా దేవుడు ఆకాశమందున్నాడు, తనకిచ్చ వచ్చినట్లుగా సమస్తమును ఆయన చేయుచున్నాడు. సర్వలోకాన్ని సృష్టించిన దేవుడు ఆయన సర్వభౌమాధికారం కలిగినటువంటి దేవాతి దేవుడు. దేవునికి చాలా పేర్లు బైబిల్ గ్రంథంలో పెట్టబడ్డాయి. ప్రతి పేరు కూడా ఆయన చేసేటువంటి కార్యాలను బట్టి, ఆయన చేసే పనులను బట్టి ఆ పేరు ఆయనకి పెట్టబడినట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఆయన సర్వభౌమాధికారం కలిగిన దేవుడు. అంటే సమస్తమును కూడా ఆయన మాట చేత నిర్వహిస్తున్న దేవుడు. ఆయన మాత్రమే సమస్తమును ముందుగా నిర్ణయించిన దేవుడు. ఆయన మాత్రమే సమస్తమును కూడా తన చిత్త ప్రకారం సమస్తాన్ని కూడా జరిగించుచున్నటువంటి దేవాతి దేవుడు అన్న వాస్తవాన్ని వాక్యం మనకి స్పష్టంగా నేర్పిస్తూ ఉంది. అందుకనే ఆయన చేసిన కార్యములను బట్టి, ఆయన చేసినటువంటి గొప్ప కార్యములన్నిటిని బట్టి దేవుని నామమునకు మాత్రమే మహిమ కలగాలి. అందుకనే 115వ కీర్తనలో మనం చదువుకున్నాం, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపాసత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక. చూడండి, ఆయన నామము ఎప్పుడు కూడా మహిమ నొందదగినది. ఆయన నామము ఎల్లప్పుడూ కూడా స్తుతి నొందదగినది. ఆయనకు మాత్రమే సమస్తమైన మహిమ కలగాలి. దేవునికి చెందవలసినటువంటి మహిమను దేవునికి చెందనివ్వకోకుండా మనుషులు దానిని స్వాధీనం చేసుకోవాలి, దానిని సొంతం చేసుకోవాలి అని ప్రయత్నం చేస్తే యెషయా గ్రంథం 48వ అధ్యాయం 7వ వచనంలో, నాకు చెందవలసినటువంటి మహిమను నేను విగ్రహములకు చెందనివ్వను, నాకు చెందవలసిన మహిమను మరెవ్వనికి కూడా నేను చెందనివ్వనని దేవుడు స్పష్టంగా ఆయన సెలవిస్తూ ఉన్నాడు. ఆయన రోషం కలిగిన దేవుడు, ఆయన పౌరుషం కలిగిన దేవుడు, ఆయన పరిశుద్ధుడైన దేవుడు, ఆయన దహించు అగ్ని వంటి దేవుడు. కాబట్టి ఆయనకి చెందవలసిన మహిమ ఆయనకి మాత్రమే చెందాలి. ఎందుకని ఆయనకు మహిమ చెల్లించాలి? ఎందుకను ఎల్లప్పుడూ కూడా ఆయన మాత్రమే మహిమపరచబడాలని అంటే ఆయన చిత్త ప్రకారము సమస్తాన్ని కూడా దేవుడు జరిగిస్తున్నటువంటి దేవాతి దేవుడు. చూడండి, మన రక్షణ విషయంలో దేవుని యొక్క సర్వభౌమాధికారం పనిచేసింది. జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకుని తన కృపామహిమకు కీర్తి కలగాలని జగత్తు పునాదికి ముందే ప్రభు మనలను ఏర్పాటు చేసుకున్నాడు. నీవు నేను కావాలని ఆయన ముందుగానే ఏర్పరచుకున్నాడు. ఆయన మనలను ముందుగా ఎన్నుకున్నాడు. ఆయన మనలను ఏ షరతులు లేకోకుండా దేవుడు మనలను ఎన్నుకుని ఆయన సొత్తుగా, ఆయన బిడ్డలుగా, ఆయన దత్తపుత్రులుగా ఉండాలన్నది దేవుని యొక్క నిత్య సంకల్పం.
అందుకనే దేవుడు మనలను నిర్ణయించాడు కాబట్టి, ఆయన మనలను సంకల్పించుకున్నాడు కాబట్టి తన బిడ్డలుగా ఉండాలని ఆయన చిత్త ప్రకారమే సమస్తాన్ని జరిగిస్తున్నటువంటి దేవాతి దేవుడు. మనం ఏదో మంచి చేశామని, మనం ఏదో మంచి పనులు చేశామని, లేకుంటే మనం ఏదో గొప్పవారమని దేవుడు మనల్ని ఎన్నుకోలేదు. కేవలం ఆయన కృప ద్వారా, కేవలం ఆయన దయా సంకల్పమును చొప్పుననే దేవుడు మనలను ఎన్నుకున్నాడు, దేవుడు మనలను ఏర్పాటు చేసు ఆయన మహిమ కోసం ఆయన సమస్తాన్ని జరిగించేటువంటి దేవాతి దేవుడు. చూడండి, యోహాను సువార్త 9వ అధ్యాయంలో పుట్టినప్పటి నుంచి కూడా గుడ్డివాడిగా పుట్టినటువంటి ఒక వ్యక్తిని యేసయ్య బాగు చేశారు. చూడండి, అక్కడ ఉన్నటువంటి వారు అడుగుతున్నారు, వీడు గుడ్డివాడిగా పుట్టడానికి వీడు పాపం చేశాడా, లేకుంటే వీరి కన్నవాడు పాపం చేశారా అని చెప్పని అడుగుతున్నప్పుడు యేసు ప్రభు అక్కడున్న వారితో ఆయన పలికినటువంటి మాట ఏంటో తెలుసా? దేవుని మహిమ కొరకు మాత్రమే వీడు గుడ్డివానిగా పుట్టాడని చెప్పని యేసు ప్రభు మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు పరిస్థితులను తన మహిమ కొరకు ఆయన ఉపయోగించుకునేటువంటి దేవాతి దేవుడు. ఆయన మహిమపరచబడాలని, ఆయన హెచ్చింపబడాలి, ఆయన నామము ఎల్లప్పుడూ కూడా ఘనపరచబడాలని దేవుడు కోరుతున్నటువంటి దేవాతి దేవుడు. ఆయనను వెంబడిస్తున్నటువంటి మనము గుర్తుపెట్టుకోవలసిన, గమనించవలసిన ప్రాముఖ్యమైన సత్యం ఏంటంటే, ఆయన చిత్త ప్రకారము మన జీవితాలలో ఆయన దేనినైనా చేస్తాడు. మన మంచి కోసమే సమస్తాన్ని ఆయన అనుమతిస్తాడు. ఏది చేసినా అది మన మేలు కోసమే, మంచి కోసమే జరిగిస్తాడు. కాబట్టి సమస్తమును ఆయన చిత్త ప్రకారం జరిగిస్తున్న సర్వభౌమాధికారం కలిగిన దేవునికి మనలను మనము అప్పగించుకున్నప్పుడు, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక. కొన్ని కొన్ని సందర్భాల్లో మనుషులు అంటారు, మీరు నమ్మిన దేవుడు ఏమైపోయాడు, మీరు నమ్మినటువంటి దేవాతి దేవుడు ఆయన ఏం చేస్తా ఉన్నాడు, మీకు సమస్య వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది కలుగుతున్నప్పుడు ఆయన మీకు సహాయం చేయాలి కదా, ఈ సమస్య నుండి ఆయన తప్పించాలి కదా అని చాలాసార్లు కొంతమంది మనలను ప్రశ్నిస్తారు. కానీ వాక్యం సెలవిస్తుంది, ఆయన చిత్తానుసారంగా సమస్తాన్ని మేలు కలగడానికి, సమస్తమును కూడా ఆయన నామము మహిమపరచబడడానికి దేవుడు కార్యం చేస్తూ ఉన్నాడు, సమస్తాన్ని ఆయన నిర్వహిస్తున్నాడు. కాబట్టి ఆయనకు మనలను మనము అప్పగించుకున్నప్పుడు దేవుడు మన ద్వారా మహిమపరచబడతాడు, మన ద్వారా దేవుని నామము హెచ్చింపబడుతుంది, మన ద్వారా దేవుని నామమునకు ఘనత కలిగినప్పుడు అప్పుడు దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, కృపనిచ్చి మనలను బలపరుస్తాడని దేవుని వాక్యం స్పష్టంగా నేర్పిస్తుంది. వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ ఒకసారి ఆలోచించేద్దాం. ఒకవేళ మీ సమస్యల్లో, ఇబ్బందుల్లో ఇలా జరగకూడదని మనం ఊహించుకున్నటువంటి పరిస్థితులు కూడా ఒకవేళ ప్రతికూలంగా వ్యతిరేకంగా జరుగుతున్నాయేమో, మనం అనుకున్న దానికి వేరు వేరు విధాలుగా పరిస్థితులు మన ముందున్నాయేమో, ఒక మాట గుర్తుపెట్టుకోనండి, ఏది జరిగినా మన మంచి కోసమే, అంతా మన మేలు కోసమే, ఆయన నామం మహిమ కొరకు మాత్రమే, దేవుని నామం ఘనపరచబడడానికి తన చిత్తానుసారంగా సమస్తాన్ని సర్వభౌమాధికారం కలిగిన దేవుడు పరిస్థితులను ఆయన అనుమతించాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు ఆయన నామం మహిమపరచబడుతున్నప్పుడు వాటన్నిటిని తొలగిస్తాడు. ఒకవేళ దేవుడు అవి శాశ్వత కాలం ఆ పరిస్థితులు మన జీవితాల్లో ఉండాలని దేవుడు ఒకవేళ నిర్ణయిస్తే వాటిని తట్టుకోగలిగిన కృపను, వాటిని ఎదుర్కోగలిగినటువంటి శక్తిని, సామర్థ్యాన్ని దేవుడు మనకి ఇచ్చి తన కృప ద్వారా బలపరిచి ఎల్లప్పుడూ ఆయన నామం మాత్రమే మహిమపరచబడడానికి దేవుడు కృప చూపించి సహాయం చేస్తాడు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు, దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఆయన మనకి మేలు చేసే దేవుడు. తన బిడ్డల పట్ల ఆయన ఎంతో గొప్ప ప్రణాళిక, దేవుడు మన పట్ల కనికరం చూపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అలాంటి దేవుణ్ణి ఎల్లప్పుడూ కూడా స్తుతిస్తూ ఆయన మహిమ కొరకు మాత్రమే జీవించే బిడ్డలుగా ఉండాలని దేవుని వాక్యాన్ని బట్టి మనం హెచ్చరిక చేయబడుతున్నాం. అలాంటి కృప దేవుడికి మనకి ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, గొప్ప దేవా, మీకు స్తోత్రాలు. మీ కార్యములు, మీ ఆలోచనలు, మీ ప్రణాళికలు, మీ సార్వభౌమాధికారం చొప్పున మా జీవితాల్లో మీరు చేస్తున్న ప్రతి మేలును బట్టి, మీరు చూపిస్తున్న మీ కృపనంతటిని బట్టి మీ నామమునకే మహిమ చెల్లిస్తున్నాం ప్రభా. మీ నామం మాత్రమే ఎప్పుడు మహిమపరచబడాలి, మీ నామం ఎల్లప్పుడూ ఘనపరచబడాలి, హెచ్చింపబడాలి తండ్రి. నైనా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మేలు చేసి దీవించి, ఎలాంటి పరిస్థితులు గుండా తండ్రి నన్ను వాక్యం వింటున్నారు వెళ్తున్నప్పటికీ కూడా, ప్రతికూల పరిస్థితులు గుండా ఒకవేళ వెళ్తున్నప్పటికీ నాయన మీ చిత్తానికి సంపూర్ణంగా అప్పగించుకుని మా మంచి కోసమే మీరు అనుమతించారని మీ కృపకు అప్పగించుకుని ప్రభా, మీ కృపలో నిలిచి ఉండడానికి, మీ కృపను పొందుకుని మీలో జీవించడానికి, మీలో ఫలించడానికి మీ కృప, మీ సమాధానం వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మేలు చేయమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్.